ఒక వృద్ధురాలు ఆ త్రోవను వెళ్తుంది. అక్కడ ద్రాక్ష తోట ఉందట. పాపం వృద్ధురాలు కాదు, ఆ నల్ల ద్రాక్షారాలు నోరు ఊరిస్తాయి. నల్ల ద్రాక్షారాలు బాగా గుండ్రంగా చక్కగా ఉండి నోరు ఊరిస్తే పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటాయి ద్రాక్ష పండ్లు. ఆ నల్లగా మాగిపోయి ఆ చెట్ల మీద గుత్తులు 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 ఆ ద్రాక్ష గెలలు కనపడుతుంటే అక్కడ ఆగి చూస్తుంది. ఆ తోట యజమాని వచ్చి, ఏంటి మామగారు అన్నాడు. బాబు ఏం లేదు నాయనా, నాలుగు కాయలు తినాలని ఆశ వచ్చింది, కొంచెం ఏదైనా నీ దయ ఉంటే ఒక్క నాలుగు కాయలు పెట్టు బాబు అని.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా?
తోట యజమానుడు కదూ, సరే సరే ఓ పది నిమిషాలు ఇక్కడ నిల్చో, నేను మళ్ళీ కాయలు తీసుకొని వస్తానని తోటలోకి వెళ్ళాడు.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
తోటలోకి వెళ్ళి ఎంతసేపటికి రాడే ఈ మనిషికి ముందేమని కడుపు చల్లంగా ఉండా వెళ్ళి రాయన ఆయన అని ఇక్కడే ఉంటానులే అనింది.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా?
లోపలికి వెళ్ళినోడు లేట్ అయ్యే కొలది
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
ఇస్తే ఇస్తాననాలి, లేదంటే లేదనాలి. పనికి మాలినోడు లోపలికి వెళ్ళి రాడే, వస్తాడో రాడో, ఇస్తాడో ఎవడో.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
ఇలాంటి వాళ్ళు ఉండబట్టే లోకం ఇలా తయారవుతుంది. నో ముసల్దాన్ని కదా నోరు తెరిచి అడిగాను, నాలుగు కాయలు పెడితే వాడు సొమ్ము ఏం పోయింది, వాడు కడుపు మండ.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
లోపలికి వెళ్ళినోడు రాడే అని పది నిమిషాల తర్వాత తిట్టుకుంటూనే ఉందండి ముసలమ్మ.
నిన్నేనే నమ్ముకున్నాను,
ఆయన ఒక ఇరవై నిమిషాల తర్వాత, ఇరవై ఐదు నిమిషాల తర్వాత
నీ వంటి వారు ఎవరయ్యా?
ఒక పెద్ద బుట్టకి మేలైన ఫలాలు, మేలైన గెలలు బుట్ట నింపుకొని వచ్చాడు.
నీ వంటి వారు లేరయా.
స్తోత్రం చెప్పగలరా? ఎందుకు లేట్ అయిందంటారు? ఒకటి, ఈమె ఒక గెలకోసివ్వడం తన ఉద్దేశం కాదు, ఒక బుట్ట కావాలి. బుట్ట ఈ తాతగాడిస్తాడా? ఎక్కడో చోట దేవాలిగా తోటమాలి, నీ కాయలు ఫ్రీగా ఇచ్చింది కాక బుట్ట కూడా తేవాలి కదా. బుట్ట కోసం వెళ్ళాడు, బుట్ట తీసుకొని వచ్చాడు. బుట్ట తీసుకొని వచ్చి తోటలోకి వెళ్ళి తోటలోకి వెళ్ళి మేలైన గెలలు తెంచాలి, మేలైన గెలలు కట్ చేసే కట్ చేయాలి, అవును కదా? ఈ క్రమంలో లేట్ అయితే ఈ ముసలమ్మ సామాన్యమైంది కాదు, ఉచితంగా కదా ఇస్తున్నాడు. ఇప్పుడు సనుగుడు, అదే ప్రభు వాక్యం ఉంటుంది, మీరు ఓర్పు మీకు అవసరం, సనగొద్దు, సనగొద్దు, సనిగి పాపం చేయొద్దు.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకే ఎదురు.
మీకు దేవుడు వాగ్దానము